హైదరాబాద్లో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, మరింత కఠినంగా రూల్స్ అమలు, అడ్డదిడ్డంగా పార్కింగ్ చేస్తే అంతే సంగతులు. ఫస్ట్ హైదరాబాద్లో రోడ్లను మంచిగా చేయరు, ఆ తర్వాత మీరు ఈజీగా ట్రాఫిక్ వెళ్ళిపోయేలా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏదో రోజు చెప్తున్నా, హైదరాబాద్లో హైదరాబాద్ నగరవాసులు కన్నెర్ర చేస్తారు, ఆ రోజు ఉంటుంది సినిమా ట్రాఫిక్ గురించి. నేను చెప్తున్నా కదా, ఈరోజు రూల్స్ రూల్స్ అని ప్రతి సామాన్యుడు ముక్కువిండి వసూలు చేస్తున్నాడు కదా. మీ డ్యూటీ మీరు చేయకపోవడం వల్లనే ఈరోజు సామాన్యుడు అనే వ్యక్తి తను అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తుంది. ఎందుకంటే చిరాకు లేదు, ఒక స్థాయి వరకే ప్రతి ఒక్కరికి అన్నీ ఉంటాయి, ఆ దాటిన తర్వాత ఎవడ చాపినా అది ఆగది. అదే జరుగుతుంది తెలంగాణలో, మీరు చూడుర్రి, గదే జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గదే జరుగుతుంది. రైట్, ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. కేసులు పెట్టి జైలుకు పంపుతారేమో, అందుకు సిద్ధంగా ఉన్న గండ్ర వెంకటరమణారెడ్డికి సంబంధించి. ఏం కేసులన్నా ఏం పంపిస్తారు, పంపిస్తే పంపించని పోదాం, ఏమున్నా దాడులు జరుగుతాయి, కేసులు పెడతారు, అనేక రకాలుగా కూడా చేస్తారు, చేయని ఏముంటుంది ప్రజాస్వామ్యం. ఇలా వాళ్ళ రోజు కావచ్చు, రేపు మన రోజు వచ్చినప్పుడు కేసు ఎఫ్ఐఆర్ అనే పేరు అక్షరం రాయడానికి పెన్ను కూడా ఉండదు, ఆడ ఆ మనిషి కూడా కనబడడు. మన రోజులు కూడా వస్తాయి కదా, ఎప్పుడు ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది, అప్పుడు మీరు చూసుకోరు ఏముంటుంది. ఎందుకంటే ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చూస్తే గట్టనే ఉంటుంది మరి ఇలా. రైట్, నేనేమంటున్నా అంటే ఇప్పటి వరకు YRTV Telugu news channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ గ్రూపులలో షేర్ చేయండి, ఎందుకంటే చాలా అవసరం. మీ దగ్గరికి ఎక్కువగా కూడా ఫేక్ న్యూస్ అనేది ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ స్వార్థ వాళ్ళ సొంత అవసరాల కోసం పిచ్చి పిచ్చి న్యూస్ అంతా చెప్తున్నారు. సో చాలా క్లారిటీగా కూడా YRTVని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.